శ్రీ గురుభ్యో నమః. తులారాశి జాతకులకి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీ ఉదయం నుంచి, అంటే గురువారం అప్పటి నుంచి ముప్పై ఒకటవ తేదీ ఆదివారం రాత్రి వరకు ఉన్నటువంటి స్థితిగతులను పరిశీలిస్తే అనుకూలంగాను ప్రతికూలంగాను ఉంటాయి కనుక మొత్తం మూడు పాయింట్లలో విశేషాలు తెలియజేయబోతున్నాను, సూచనలు, సలహాలు. ఇక ఈ చిట్ట చివరి పదకొండు రోజులే రెండు వేల ఇరవై మూడుకి ఉన్నాయి. మరి ఈ ఈ పదకొండు రోజుల్లో మంచి నిర్ణయాలు కొన్ని వస్తుంటాయి, కొన్ని వ్యతిరేక నిర్ణయాలు వస్తుంటాయి. కనుక అన్నీ బ్యాలెన్స్ చేసుకుంటూ పోతుండాలి. రాబోయే రెండు వేల ఇరవై నాలుగుకి ఎలా స్వాగతం చెప్పాలా, అది ఛాలెంజింగ్ ఇయర్ ఇయర్గా ఉండబోతుందా ఏమిటి, ఇలాంటి ఆలోచనని కూడా ఈ పదకొండు రోజుల్లో అలా సినిమా రీల్ తిరిగినట్టు తిరుగుతుంటాయి. సో ఫస్ట్ పాయింట్కి వెళ్దాం. ఇరవై ఒకటవ తేదీ ఉదయం నుంచి ఇరవై మూడవ తేదీ అర్ధరాత్రి దాటిన తర్వాత తెల్లవారితే మూడు గంటల తొమ్మిది నిమిషాల వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా ఫుల్లీ ఫేవరబుల్, చాలా అనుకూలం, అత్యంత అనుకూలం. చేసిన పని మళ్ళా మళ్ళా పదే పదే వేస్ట్ అయిపోయింది అనుకొని అక్కర్లే, చేసిన పని చక్కగా ముందుకు వెళ్ళిపోతుంటుంది. ఇక ఆరోగ్యం చాలా అనుకూలంగా ఉంటుంది. డాక్టర్స్ ఇచ్చే రిపోర్ట్స్ వచ్చినా కూడా మీకు అనుకూలంగానే ఉంటాయి. శత్రు విజయం సాధించగలుగుతారు. ఇది చాలా కాలం నుంచి మనసులో ఉంటుంది. ఏదో సమయంలో ఏదో రీతిలో మనం ముందంజలో ఉండాలి. అలాంటి ముందంజకి అవకాశాలు వచ్చేస్తాయి. నెక్స్ట్, భార్యాభర్తల మధ్య అనురాగ మైత్రి బాగా ఉంటుంది. దంపతుల్లో ఒకరు చెప్పింది ఒకరు నో అంటారు, ఎస్ అంటారు. అలాగే భాగస్వామి వ్యాపారం అంటారు, జీవిత భాగస్వామి అలాగే వ్యాపార భాగస్వామి అంటారు. వారికి అనుకూలంగా ఉంటుంది. ప్రేమికులుగా ఉన్న వారికి అనుకూలంగా ఉంటుంది. ఇక వివాహం కానటువంటి వారికి కూడా శుభసూచకంగా పరిస్థితులు అనుకూలించే దిశగా వస్తుంటాయి. కొత్త కొత్త నిర్ణయాలకి మీరు మీరు ఏదో ప్రకారంగా పెద్దపీట వేసే అవకాశం వస్తాయి. ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు ఈ మూడు రోజులు మాత్రం చాలా వరకు క్రొత్త ఆశలు చిగురించే విధంగా ప్రణాళికలు సిద్ధం చేస్తారు. ఈ ప్రణాళికలు ఎప్పటికీ ఈ మూడు రోజులకే కాదు, రాబోయే రెండు వేల ఇరవై నాలుగుకి ఉండేటువంటి మొదటి ఆరు నెలల్లో జనవరి టు ఆగస్టు వరకు ఎలా ఉంటే బాగుంటుంది, అలా చేయాలా, అక్కడ కొనాలా, ఇక్కడ ఇది కొనాలా, ఏవో రకరకాల ఆలోచనలు. ఇవన్నీ ఆలోచనలు కొంతమంది ముందు రోజు లేకపోతే జనవరి ఫస్ట్ చేస్తుంటే, మీరు మాత్రం ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు ఈ మూడు రోజులకి కొంత ప్రణాళికను సిద్ధం చేస్తూ ఉంటారన్నమాట. ఇక నెక్స్ట్ సెకండ్ పాయింట్కి వెళ్తే ఇరవై మూడవ తేదీ అర్ధరాత్రి దాటిన తర్వాత మూడు గంటల తొమ్మిది నిమిషాలతో ప్రారంభమై ఇరవై ఎనిమిదవ తేదీ సాయంత్రం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా మొదటి పాయింట్ ఎంత అనుకూలంగా ఉంటుందో ఈ రెండవ పాయింట్ అంత వ్యతిరేకంగా ఉంటుంది.
అక్కడ మీకు మీరు రెండు ట్వంటీ ట్వంటీ ఫోర్ గురించి ప్రణాళిక సిద్ధం చేస్తుంటే ఈ రెండవ పాయింట్ ఉన్న ప్రణాళికను తీసేస్తుంటారు. ఉన్న ప్రణాళికని తీసేస్తుంటారు. అంటే మొదటి పాయింట్లో చెప్పిన ప్రణాళిక సిద్ధం చేస్తారు కదా, అది ఆ ప్రణాళికను మాత్రం ఉంచుతారు. అంతకుముందు ఏవైనా ఉండుంటే, అంటే డిసెంబర్లో, నవంబర్లో, ఆగస్టులో ఏవైనా ట్వంటీ ట్వంటీ త్రీలో ఉన్నటువంటి కొన్ని కొన్ని ఉంటాయి కదా, కొన్ని నిర్ణయాలు ఏవైనా, అలాంటి వాటిని ఏదో ప్రకారం డిలీట్ చేస్తుంటారు. ఖాళీ సమయాల్లో ఫోన్లో కూర్చొని వేస్ట్ మెసేజ్ కొంతమంది డిలీట్ చేసినట్టే మీరు కూడా డిలీట్ చేస్తుంటారు. ముఖ్యంగా అష్టమ చంద్ర దోషము అంటారు. అది ఎప్పుడు వస్తుందంటే అది ఇరవై నాలుగవ తేదీ, ఇరవై ఐదవ తేదీ, ఇరవై ఆరవ తేదీ ఉదయం తొమ్మిది యాభై ఏడు దాకా ఉంది అష్టమ చంద్ర దోషం అని. ఆ టైంలో మీ యొక్క వెహికల్ మాత్రం వేగంగా ప్రయాణం చేయవద్దు, నెమ్మదిగా నడపండి. కొంతమంది చాలా ర్యాష్ డ్రైవింగ్ చేస్తుంటారు. చాలా ర్యాష్ డ్రైవింగ్ మాత్రం చేయొద్దు. ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఈ రెండు రోజులు మాత్రం ర్యాష్ డ్రైవింగ్ వద్దు. ఇరవై ఆరవ తేదీ మార్నింగ్ కూడా ర్యాష్ డ్రైవింగ్ వద్దు. నెమ్మదిగా వెళ్ళటానికి ప్రయత్నం చేయండి. టూ వీలర్స్ అయితే కొంతమంది రకరకాలైనటువంటి టూ వీలర్స్ శబ్దాలు చేస్తూ పోతుంటారు. హైవే మీద పోతుంటే వాళ్ళు అటు తిరిగి మెలికలు తిరుగుతారు, పాము మెలికలు తిరిగినట్టు. అలాంటివి చేయవద్దు. ప్రమాదం పొంచి ఉన్నది అనే విషయాన్ని మాత్రం గుర్తుంచుకోండి. ఒక టూ వీలరే కాదు, ఏదైనా సరే మనం మీరు ఎంత జాగ్రత్తగా పోతున్నా ఎదుటివారు ఒక్కోసారి రెక్లెస్గా డ్రైవ్ చేస్తూ వస్తుంటారు, ర్యాష్ డ్రైవింగ్తో వస్తుంటారు. కనుక టర్నింగ్స్తో ఒక్కోసారి నెమ్మదిగా వెళ్లకుండా హడావుడిగా తిరిగేస్తారు. దానివలన సమస్యలు వస్తాయి. కొంచెం జాగ్రత్తగా వెళ్ళటానికి ప్రయత్నం చేయాలి. ఇకపోతే తండ్రి వైపు నుంచి ఏవైనా కొన్ని ఇబ్బందులు వస్తాయేమో అని మీరు ఊహించే అవకాశాలు ఉంటాయి. అట్టించి సమస్యలు లాంటివి ఏమీ రాకపోయినప్పటికీ కూడా కొంతవరకు అక్కడ ఉన్నట్టుగా మీరు భావన ఉంటుంది. భావన ఏం కాదు, ఉంటాయి కూడా, తెలుసుకుంటారు కూడా. మీ భావన కరెక్ట్ అవుతుంది. తండ్రి, చిన్నాన్న, పెదనాన్న, మేనత్తలు ఇలాంటి వారు విషయాలు కూడా మీ నిర్ణయాలు వారు డైరీలో రాసుకుని పదే పదే చదువుతున్నట్లుగా అనిపిస్తున్నట్టుగా మీరు భావిస్తుంటారు. ఈ రెండు వేల ఇరవై మూడు వెళ్ళిపోతుంది కనుక కనుక రెండు వేల ఇరవై నాలుగులో క్రొత్త ఆలోచన మీద సంకల్పాలు ఉంటుంటాయి కనుక మన వాడి విషయంలో ఇప్పుడు మనకు ప్రాపర్గా సమాధానం చెప్పలేదు, రెండు వేల ఇరవై నాలుగులో సమాధానం చెప్పకపోతాడా అనేటువంటి ఆలోచన మన మనసులో మెదులుతుంటాయి. కొన్ని ఆస్తుల విషయాలు కావచ్చు, లేక ఇతర ఫైనాన్షియల్ మ్యాటర్స్ కావచ్చు.
వారితో మీతో ఉన్నటువంటి వాకి వారికి మీకున్న డీలింగ్స్ కావచ్చు, ఏదైనా కొన్ని కొంత వ్యతిరేకత అనేది పొడచూపుతుంది. కనుక జాగ్రత్తగా ఉండటానికి ప్రయత్నం చేయాలి. పైకి బాగానే మాట్లాడుతుంటారు, మనస్పర్ధలు ఏమీ లేవని అందరూ అనుకుంటారు చూసేవాళ్ళు. అందువల్ల ఆ విధంగా మీ మాటలు ఉంటాయి. అంత అనుకూలంగా మాట్లాడుతున్న వారి మధ్య ఏమిటంటే అంతర్గత పోరాటాలు ఉంటుంటాయి. ఈ అంతర్గత పోరాటాలు ఉంటున్నట్లుగా మీరు బయటపడవద్దు, వారు మాత్రం ఎక్కడో ఒకచోట బయటపడుతుంటారు, అవి మీ నోటీస్కి వస్తుంటాయి. కనుక మీరు వీలైనంత వరకు మీరు మీ ఆవేశం ఏదైనా ఉంటే ఆవేశం కొంచెం కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక మూడవ పాయింట్, ఇరవై ఎనిమిదవ తేదీ సాయంత్రం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి ముప్పై ఒకటవ తేదీ అర్ధరాత్రి వరకు ఉన్నటువంటి సమయం అంతా పరిపూర్ణంగా అనుకూలంగా ఉంటుంది. ఇరవై ఎనిమిది నైట్ నుంచి ఇరవై ఎనిమిది నైటు, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి బ్రహ్మాండంగా ఉంటుంది. మీ లబ్ధి బాగా ఉంటుంది, లాభసాటి వ్యాపారంగా ఉంటుంది, లైఫ్ అడ్మినిస్ట్రేషన్ బాగుంటుంది. ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, శుభకార్య నిర్వహణ నిర్వహణలో కావచ్చు, కుటుంబ అంశాల్లో కావచ్చు, ఆరోగ్య విషయాల్లో కావచ్చు, లేకపోతే స్పెక్యులేషన్ అంశాలు కావచ్చు, లేక షేర్ మార్కెట్ వ్యాపారం కావచ్చు, అక్కడ కూడా గంతులు వేయకుండా కొంతవరకు నిదానంగా వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. అనుకూలంగా పరిస్థితుల్లో దూకుడుద్దు అనమాట. కొంచెం మేలైనటువంటి లబ్ధి కలుగుతుంటుంది. మరింత టాప్లో కాకుండా హైఫైలు కాకుండా ఉన్నదానికంటే బెటర్ మెటీరియల్స్ వస్తున్నాయనేటువంటి పరిస్థితులు కనపడుతుంటాయి. ఇక ఈ పదకొండు రోజుల్లో ఇరవై మూడవ తేదీ ఆ రోజుని శనివారం, ఆ రోజు ముక్కోటి ఏకాదశి పర్వదినం ఉంది. మరి ఉత్తర ద్వార దర్శనం మీకు అవకాశం ఉన్నంత వరకు వెళ్ళి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ రెండు వేల ఇరవై మూడులో ముక్కోటి వస్తుందా? తిరిగి రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం ముక్కోటి రాదు. జనవరి నుంచి డిసెంబర్ దాకా నో ముక్కోటి. రెండు వేల ఇరవై ఐదులోనే ముక్కోటి ఏకాదశి వస్తుంది. కనుక కొంత ప్రశాంతంగా ఆ ముక్కోటి రోజు ఉండటానికి ప్రయత్నం చేయండి. మీ యొక్క ఇష్ట దైవాన్ని ప్రార్థన చేయండి ముక్కోటి రోజున. నెక్స్ట్ అలాగే ముప్పై ఒకటవ తేదీ ఆ రోజు ఆదివారం మఖా నక్షత్రం. ముప్పై ఒకటి ఆదివారం మఖా నక్షత్రం చాలా అనుకూలమైన రోజు అని చెప్పాను కదా. ఇంత అనుకూలమైన రోజులో కూడా ఎక్కడా వ్యతిరేకతలు రాకుండా ఉండాలంటే ఆ రోజు మధ్యాహ్నం అంటే ముప్పై ఒకటవ తేదీ మధ్యాహ్నం అవకాశం ఉన్నంత పెరుగు భోజనానికి ప్రాధాన్యత ఇవ్వండి. అంటే కొంతమంది పెరుగు తినేవారు అంటారు, కొంతమంది లైట్గా తినేవారు ఉంటారు, కొంతమంది ఎప్పుడన్నా తింటారు, ఎక్కువ బటర్ మిల్క్ లైక్ చేస్తున్నారు. కానీ ముప్పై ఒకటవ తేదీ రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో చిట్ట చివరి రోజు ముప్పై ఒకటవ తేదీ మధ్యాహ్నం అవకాశం ఉంటే తీపి తీపి పెరుగు కానీ, రుచిగా ఉండేటువంటి పుల్లటి పెరుగు కానీ ఏదైనా పెరుగు కొంచెం ప్రాధాన్యత ఇవ్వండి. ఆ పెరుగులో కొంచెం నిమ్మకాయ పచ్చడి, మాగాయ పచ్చడి ఏదో కొంచెం పచ్చడి నంచుకొని అట్లా తింటుండండి.
ముప్పై ఒకటవ తేదీ మధ్యాహ్నం. ఇది మాత్రం మర్చిపోకుండా గుర్తుంచుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక నక్షత్రాల ప్రకారంగా తులారాశిలో జన్మించిన వారికి ఏ ఏ సమయాలు వ్యతిరేకం అది కూడా తెలు తెలుసుకుందాం. ఇక నక్షత్రాలలో చిత్రా నక్షత్ర మూడు నాలుగు పాదాలు జన్మించిన తులారాశి జాతకులకి ఇరవై రెండవ తేదీ రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ఇరవై మూడవ తేదీ రాత్రి తొమ్మిది గంటల పంతొమ్మిది నిమిషాల వరకు అనుకూల సమయం కాదు. నెక్స్ట్ స్వాతి నక్షత్రంలో జన్మించిన జాతకులకి ఇరవై మూడవ తేదీ రాత్రి తొమ్మిది గంటల పంతొమ్మిది నిమిషాల నుంచి ఇరవై నాలుగవ తేదీ రాత్రి తొమ్మిది గంటల పంతొమ్మిది నిమిషాల వరకు, ఎగ్జాక్ట్లీ ట్వంటీ ఫోర్ అవర్స్. ఇక విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన తులారాశి జాతకులకి ఇరవై నాలుగవ తేదీ రాత్రి తొమ్మిది గంటల పంతొమ్మిది నిమిషాల నుంచి ఇరవై ఐదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు కూడా అనుకూల సమయం కాదు. ఇక ఇవి నక్షత్రాల ప్రకారం చెప్పినటువంటి సమయాలు. ఇవి కాకుండా కూడా ఏ నక్షత్రంలో జన్మించిన వారికైనా సరే కొంత వ్యతిరేక సమయాలు ఒక మూడు ఉన్నాయి ఈ పదకొండు రోజుల్లో. ఆ మూడు సమయాలు కూడా తెలుసుకుందాం. ఈ వ్యతిరేక సమయాలను చెప్పినప్పుడు రొటీన్ కార్యక్రమం మాత్రం చక్కగా చేసుకోవచ్చు, కానీ స్పెషల్ కార్యక్రమాల వైపు మాత్రం వెళ్ళవద్దు. ఇక ఈ మూడు వ్యతిరేకంగా ఉన్నటువంటి విసర్జన సమయాలు ఎప్పుడెప్పుడు అంటే ఇరవై రెండవ తేదీ రాత్రి ఏడు గంటల నలభై రెండు నిమిషాలతో ప్రారంభమై ఇరవై మూడవ తేదీ ఉదయం ఏడు గంటల పదకొండు నిమిషాల వరకు. ఇది కొంత భాగం నిద్రలోనే వెళ్ళిపోతుంది. ఇక నెక్స్ట్ రెండవది ఇరవై ఆరవ తేదీ ఉదయం ఐదు గంటల నలభై ఆరు నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల యాభై ఒక్క నిమిషం వరకు, అంటే పన్నెండు గంటల ఐదు నిమిషాలు. ఇక మూడవ వ్యతిరేక సమయం ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి ఎనిమిది గంటల నలభై ఏడు నిమిషాల నుంచి ముప్పై ఉదయం తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాల వరకు. ఇది కూడా నైట్ టైం గడిచిపోతుంది నిద్రలోనే. సో నిద్రలో గడిచిపోయినప్పటికీ కూడా కొంతమంది మేలుకొని ఏదో తమ పనులు తాము చేసుకుంటారు. ఆ టైంలో ఏదైనా కనపడిందనుకుని వెంబడే వెంటనే ఆన్లైన్లో బుక్ చేస్తుంటారు. ఏదో తినేటువంటి పదార్థాలు సరిగ్గా స్పెషల్ మాత్రం రొటీన్ కార్యక్రమం మాత్రం రొటీన్గా చేసుకునేటువంటి ఆన్లైన్ బుకింగ్ అది వేరు. ఏదైనా కనపడింది అనుకోండి కొంచెం ఆగటానికి ప్రయత్నం చేయండి. సో ఏదేమైనా ముప్పై ఒకటవ తేదీ నూతన సంవత్సరం ఆ రోజు నైట్ మిడ్ నైట్ కొంత మేలుకొంటారు కనుక ఆ ముప్పై ఒకటవ తేదీ చాలా అనుకూలంగా ఉండేటువంటి రోజు కనుక ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నం అంటూ చేయాలి. మీ కొత్త నిర్ణయాలకి శ్రీకారం చుట్టడానికి అవకాశాలు వస్తుంటాయి. సరదా సరదాగానే ఉంటుంటారు కనుక రెండు వేల ఇరవై మూడుకి వీడ్కోలు చెబుతూ రెండు వేల ఇరవై నాలుగుని ఆనందోత్సవాలతో స్వాగతించడానికి ప్రయత్నం చేయండి. శుభం.